హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పల్నాటి రుచులు. ఇదేంటంటే ఇంట్లో మొన్నటి నుంచి ఎప్పటి నుంచో అడుగుతున్నారు, అక్క పిల్లలకు సెలవులు కదా, చాలా ఈజీ స్నాక్స్ చూపించు, వెంటనే మాకు రెండు మూడు నిమిషాలు అయిపోవాలి స్నాక్స్, ఎంతో ఈజీగా ఉండాలి, పిల్లలకి చాలా అరుగుదలగా ఉండాలి, అట్లాంటి స్నాక్స్ ఏదన్నా ఉంటే చూపించక్క అని అడుగుతున్నారు. మీకోసం అనమాట ఈ స్నాక్స్ అయితే. పిల్లలు ఇంట్లో ఉండేవాళ్ళు, పెద్దవాళ్ళు ఎక్కడికైనా ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు, ఎక్కడికైనా గుళ్ళకి వెళ్ళేటప్పుడు ఇది చాలా ఈజీగా ఉండిద్ది ఈ స్నాక్స్. మీరు ఎంతో సులభంగా చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఫస్ట్ అయితే ఇదిగోండి నేను ఆయిల్ కళాయి అయితే పెట్టేస్తున్నాను. ఈ ఆయిల్ కళాయి మంచి ఆయిలేనండి, ఇది ఫ్రెష్ ఆయిలే, ఫ్రెష్ ఆయిలే తీసుకోండి మీరు కూడా. చూస్తున్నారు కదా. ఓకేనండి, ఆయిల్ పొయ్యి మీద పెట్టేసుకున్నాం కదా మనం. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. మనకి మసాలాకి మసాలా లాంటిది, అంటే మసాలా కూడా కాదు, ఇది ఒక డిఫరెంట్ గా ఉండిద్ది అనమాట. దీనికోసం మనకు కావాల్సింది ఇదిగోండి శనగపప్పు. మీరు గుళ్ళు తీసుకున్నా పర్లేదు, నేను ఇట్లా బద్ద తీసుకుంటున్నా, మీరు గుళ్ళు ఏం తీసుకున్నా పర్లేదు. ఇవి పచ్చి శనగకాయ విత్తనాలు, కొంచెం కరివేపాకు, ఒక వెల్లుల్లి, ఒక ఇరవై వరకు పచ్చిమిర్చి, ఒక అర కేజీ బొరుగులు. ఫస్ట్ ఫస్ట్ ఇప్పుడు మనం ఇదిగోండి శనగపప్పు ఆయిల్ వేస్తాను నేను. ఇవి కొంచెం వేయించి తీసేసుకుందాం మనం. ఫుల్ కాకలు వేయొద్దండి, శనగపప్పు ఊరకనే మాడిపోతాయి. లైట్ కాకలు ఉన్నప్పుడు ఫస్ట్ శనగపప్పు ఏం చేసుకోండి. ఇదిగోండి ఊరికే వేగిపోతాయి మన శనగపప్పు. చూసారు కదా, శనగపప్పు వేయించుకుందాం.
ఇదిగోండి వెల్లుల్లి రెబ్బలు పగల కొడుతున్నా చూడండి. వెల్లుల్లి రెబ్బలు కూడా మనం శుభ్రంగా ఇట్లా చేసేసి ఆయిల్ వేస్తున్నాం. వెల్లుల్లి రెబ్బలు కూడా కొద్దిగా వేగాలండి ఇవి కూడా.
మనకి అవే ఎగుతూ ఉంటాయి ఆయిల్ వేస్తే. చాలండి, ఈ మాత్రం వేగితే మనకు వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా కలర్ మారితే చాలు. ఇంకా అవి కూడా దాంట్లో వేసేద్దాము. ఇప్పుడు శనక్కాయ విత్తనాలు వేస్తుండే అండి నేను. శనక్కాయ విత్తనాలు కూడా వేగాలి మనకి. ఇదిగోండి శనక్కాయ విత్తనాలు కూడా వేయించుకుందాం. ఓకేనండి, ఇవైతే ఏగిపోయినాయి మనకి శనక్కాయ విత్తనాలు అయితే. చూస్తున్నారు కదా, ఇవి కూడా తీసి మనం శనగపప్పులోనే వేసుకుందాం. శుభ్రంగా అన్ని శుభ్రంగా ఆయిల్ వచ్చింది మనకైతే. అదిగోండి. ఓకేనండి, మిరగాయలు మనకి ఏంటంటే చిట్ట చిట్ట అని పగులుతాయి నూనెలు వేస్తే. మనం ఇట్లా ఇట్లా ఎరగ తీసేసాం అనుకున్నా పగలకుండా ఉంటే ఇట్లా ఎరగ తీసుకొని ఒక ఇరవై మిరగాయల వరకు, పచ్చి మిరగాయల వరకు నూనెలు వేస్తండి. ఇవి వేగాలండి. ఓకే అండి, చూస్తున్నారు కదా, మిరగాయలు ఇంత ఇట్లా వేగితే సరిపోతుంది మనకి. మిరగాయలు తీసి పక్కన పెట్టేసుకుందాం మనం అయితే.
ఇప్పుడు శనక్కాయ విత్తనాలు వేయించుకున్నాం కదా, ఈ రెండు
ఇక్కడ పోస్తుంది. ఇదిగోండి
పోస్తున్నాను నేనైతే ఇవి.
చూస్తున్నారు కదా, ఈ పళ్ళెం అయితే ఇది పక్కన కింద పెట్టేశాను.
ఇదిగోండి బొరుగులు మనకి ఇట్లా మంచిగా ఉండాలండి, కరకరలాడుతూ ఉండాలి, మెత్తగా లేకుండా ఇట్లా పొడవుగా సన్నగా మంచిగా బొరుగులు కరకరలాడుతూ ఉంటే చాలా బాగా వస్తాయి, టేస్ట్ కూడా మనకు బాగుంటాయి. ఫుల్ వైట్ బొరుగులు తీసుకోండి, మసరి తీసుకోకుండా బాగుంటది, ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు ఈ బొరుగులు నేను సగం బొరుగులు పోస్తున్నాను చూడండి. వెంటనే తీసేయచ్చు, ఎక్కువసేపు అవసరం లేదు మనకి. నూనెలో అట్లా వేసి ఇట్లా కొంచెం ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి, వెంటనే తీసేయటమే, ఎక్కువసేపు ఉంచాల్సిన అక్కర్లేదు. బొరుగులు మనకి పొడవుగా ఉంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి మళ్ళీ ఇదిగోండి ఇంకొక హాఫ్ ఉన్నాయి కదా, హాఫ్ కూడా వేసేస్తున్నాను. కేజీ బొరుగులు తీసుకున్నానండి నేను, కేజీ బొరుగులు తీసుకున్నాను, అర కేజీ శనగపప్పు తీసుకున్నాను, పావు కేజీ శనగకాయ విత్తనాలు తీసుకున్నాను. కొలత చెప్తున్నాను, మీరు ఎన్నెన్ని వేసారక్క అంటే అది మన ఇష్టం, మనం కొంచెం అటో ఇటో అయినా తీసుకోవచ్చు. ఓ పావు కేజీ బొరుగులు తీసుకున్నాను అనుకోనా, ఒక వంద గ్రాములు శనగకాయ విత్తనాలు, ఒక వంద గ్రాములు శనగపప్పు వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా ఈజీ అండి స్నాక్స్, ఎంతో ఈజీ, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. అంతకుముందు ఒకసారి ఈ వీడియో పెట్టానండి, అసలుకి చాలా మంది చూసారు. ఇది రెండోసారి ఈ వీడియో పెట్టడం. వైట్ ఫుల్ వైట్ ఉన్న బొరుగులు తీసుకుంటే మనకి అట్లా మంచిగా వస్తాయి కలరు, చూస్తున్నారు కదా. ఇదిగోండి ఇప్పుడు కరివేపాకు అయితే వేస్తున్నా. ఇదిగోండి కరివేపాకు కూడా వేసేసాను, కరివేపాకు కూడా తీసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఓకేనండి, ఇవైతే ఇప్పుడు మనం కలిపేసుకున్నాము. ఎలా కలుపుకోవాలో క్లియర్గా చూపిస్తా చూడండి. చూస్తున్నారు కదా, బాగా కాలుతున్నాయండి. ఈ పళ్ళెంలో చేయి తిరగట్లేదండి కలుపుకోవడానికి, అందుకే వేరే పళ్ళెంలో పోస్తుండే, పెద్ద పళ్ళెంలో. ఇదనుకో ఈజీగా చాలా వెడల్పుగా ఉండిద్ది, బాగా చేయి తిరిగిద్ది కలుపుకోవడానికి మనకి. ఇదిగోండి చిన్నులపాయలు, చిన్నులపాయలు చేస్తున్నాను. ఇందాక తీయాల్సింది మర్చిపోయాను అనమాట, ఇప్పుడు తీసాను. ఏం చిన్న చిన్నులపాయ. ఇదిగోండి జీలకర్ర కొంచెం ఒక రెండు స్పూన్లు జీలకర్ర, వేయించిన చిన్నులపాయ, కారము వేసాను. ఇక్కడ మిక్సీ చెడిపోయిందండి, అందుకనే నేను దంచుకుంటున్నాను. లేదంటే మీరు ఒకసారి మిక్సీలో ఇట్లా కొద్దిగా చిన్నులపాయ, జీలకర్ర, కారం కలిపి మిక్సీలో వేసి వేసుకోండి. నేనేమో ఇలా దంచుకుంటున్నా, రోలు కూడా లేదు ఈడ, అందుకని ఇలా దంచుకుంటున్నా. లేకపోతే రోట్లో అయినా దంచేసుకోండి. ఇట్లా వేసేసుకున్నాం కదా, ఇది కచ్చాపచ్చిగా దంచుకున్నాం కదా. ఇదిగో ఇది దీంట్లో వేసేస్తున్నానండి నేను. అబ్బా స్మెల్ అద్దరిపోయింది.
చూసారు కదా, ఇప్పుడు దీంట్లో సరిపడా ఉప్పు వేసుకుందాం, సాల్ట్ ఉప్పు మనం. ఇదిగోండి ఉప్పు, ఉప్పు చూసి మోయినంగా వేసుకున్నాం. సాల్పోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు, ఎక్కువైతే తీయలేం కదా. కొంచెం ఉప్పు వేసేసాను. ఇదిగోండి ఫస్ట్ ఇదంతా కలిపే విధంగా కాలుతుంది. కొంచెం వేడిగా ఉన్నప్పుడే కలుపుకుందాం గెరెటతోటి. ఇదిగోండి చూస్తున్నారు కదా. కరివేపాకు ఇదిగోండి, మనం ఇందాక కరివేపాకు వేయించి పెట్టుకున్నాం కదా, ఇదిగోండి కరివేపాకు, కరివేపాకు చూస్తున్నారు కదా. చాలా ఈజీ సింపుల్ స్నాక్స్ అన్నమాట ఇది. పుల్లలతో సహా ఎంచుకున్నాలండి, ఆ పుల్లలు అనేవి తీసేస్తండి. ఇదిగోండి చూసారు కదా. ఇప్పుడు వీటిని మనం ఒక చిన్న పళ్ళెంలోకి పోసుకుందాం. బాగా ఎత్తుగా కనిపిస్తాయి కదా మనకు వీడియో కోసం, దానికోసం అన్నమాట. చూస్తున్నారా, కొంచెం వేడి కూడా తగ్గినాయి ఇప్పుడు. ఇంకా వేడి ఉన్నాయి బట్ కానీ కొద్దిగా తగ్గినాయి, ఇందాకటంత లేవు. చూస్తున్నారు కదా. ఇదిగోండి ఇందాక మనం మిరగాయలు ఎంచుకున్నామా, మిరగాయలు ఒక చిటికెడు ఉప్పు వేసి మిరగాయలు ఇట్లా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇట్లా పైన వేసుకుందాం మిరగాయలు. ఇంక ఇప్పుడు ఇంక ఇంతేనండి. ఇవి కొంచెం మిరగాయలు నంచుకుంటూ ఈ బొరుగులు తినేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్దీ కూడా పిల్లలకి స్నాక్స్ తొందరగా అరిగిద్ది. మీరు కూడా ఇంట్లో చేసుకోవడం అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా మన వీడియోని అయితే ప్లీజ్ అందరు ఫాలో అవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒక కామెంట్ చేయండి. మన వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో తెలియట్లేదు, ఈ మధ్య యూస్ అంత రావట్లేదు కదండి. మీరు అందరు లైక్ చేసి సపోర్ట్ చేస్తే నేను మళ్ళీ ముందుకెళ్తా. ఇలానే కంటిన్యూగా ఇంకా వీడియోలు అయితే ఖచ్చితంగా పెడుతూనే ఉంటాను. Thank you so much.